హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు టాపిక్లో ఏ పర్సన్ మిమ్మల్ని చాలా లవ్ చేస్తున్నారు కానీ తను ఎందుకు బయటపడడం లేదు, అసలు ఈ పర్సన్ మిమ్మల్ని ఎందుకు దూరం పెడుతున్నారు, అసలు ఏం జరిగింది అనేది మనం ఈ రోజు టాపిక్లో చూస్తాం. ఓకేనా? ఈ రీడింగ్ ఎవరైనా చూడొచ్చు, పెళ్ళైన వారు పెళ్లి కాని వారు అలా ఎవరైనా చూడొచ్చండి. మీ రిలేషన్ బట్టి మీరు మీనింగ్స్ అయితే మీరు తీసుకోండి. ఓకేనా? అండ్ ఇది జనరల్ రీడింగ్ అండి, పర్సనల్ రీడింగ్ కాదు. మీకు ఎంతవరకు మెసేజెస్ మ్యాచ్ అవుతున్నాయో అవే తీసుకోండి, మ్యాచ్ అవ్వని మెసేజెస్ మీరు స్కిప్ చేసేయచ్చు. అండ్ మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే కాంటాక్ట్ అవ్వచ్చు. పే రీడింగ్ ఉంటుందండి. ఓకేనా? పే రీడింగ్లో మనకి యాక్యురేట్ రీడింగ్ అయితే ఉంటుంది. అండ్ ఇది జనరల్ రీడింగ్ అనమాట. సో దీంట్లో ఏంటంటే మీకు ఎంతవరకు మెసేజెస్ మ్యాచ్ అవుతున్నాయో అవే మీరు తీసుకోవాలి. ఓకేనా? మీకు కనుక నా రీడింగ్ నచ్చుతుంది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? అండ్ మీ ప్రతి ఒక్కరు మీ ఒపీనియన్ని నా కామెంట్ ద్వారా తెలియజేయండి. ప్లీజ్ యూనివర్స్ ప్లీజ్ చూసే మా వ్యూయర్స్కి మీరు ఈరోజు ఎలాంటి మెసేజెస్ తీసుకొచ్చారు యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి. ఈరోజు మా వ్యూయర్స్కి మీరు ఎలాంటి గైడెన్స్ ఇవ్వబోతున్నారు? ఎస్ ఆఫ్ వ్యాండ్స్ ఇక్కడ రీయూనియన్ అయితే చూపిస్తుందండి. అండ్ ఈ పర్సన్ మళ్ళీ మీతో ఏదో న్యూ బిగినింగ్ అయితే కావాలి అని ఆలోచిస్తున్నారు. అండ్ తనకి ఒక క్లారిటీ అనేది మిస్ అవుతున్నారండి ఈ పర్సన్. ఏ రిలేషన్ విషయంలో కూడా కావచ్చు, మీ విషయంలో కావచ్చు, ఒక క్లారిటీ అనేది తనకు రావడం లేదు. దాని గురించే కూడా ఈ పర్సన్ వెయిట్ చేస్తున్నారు. కానీ తను స్ట్రాంగ్గా కోరుకుంటున్నది ఏంటిది అంటే మీతో న్యూ బిగినింగ్ కావాలి అని ఈ పర్సన్ ఆలోచిస్తూ ఉన్నారనమాట. ఈ పర్సన్ మిమ్మల్ని పెళ్లి చేసుకొని మీతో చాలా హ్యాపీగా ఉండాలి అని తను కలలు కూడా కని ఉన్నారండి. మీతో చాలా బాగుండాలి అని అనుకున్నారనమాట. అండ్ ఇక్కడ మీరు ప్రజెంట్ ఈ పర్సన్ ఇక్కడ మెసేజెస్ ప్రకారం అండి, ఈ పర్సన్ మీ లైఫ్లో నుంచి ఆల్రెడీ వెళ్ళిపోయారు, మూవ్ ఆన్ అయిపోయారనమాట. మీతో తనకి రిలేషన్ అనేది బోర్ కొట్టేయడం లాంటిది ఏదో జరిగిందనమాట. దాని వలన కూడా తను మీ లైఫ్లో నుంచి తను వెళ్ళిపోవడం అయితే జరిగింది. అండ్ ఈ రిలేషన్లో తనకి క్లారిటీ ఉండకపోవడము అండ్ మీతో ఉన్న రిలేషన్కి ఒక పేరు అనేది ఉండకపోవడము అలాంటిదన్నమాట. తన మనసులో అవన్నీ ఆలోచించి ఈ పర్సన్ మీకు దూరంగా ఉండడం అయితే జరిగింది. కానీ తను దూరంగా ఉండడం తనకి చాలా కష్టం అనేది చూపిస్తుందండి.
మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అని ఆలోచిస్తూ ఉన్నారనమాట తను. అండ్ మీరు క్లోజ్డ్ బుక్ అయిపోయారు అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ మీరు ఈ రిలేషన్ నుంచి కూడా మీరు చాలామంది మూవ్ ఆన్ అవుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అండ్ ఈ పర్సన్ మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ చేసి మీకు మ్యారేజ్ ప్రపోజల్ లాంటిది కూడా ఇవ్వాలి అనే ఆలోచన విధానం ఈ పర్సన్లో చూపిస్తుందండి. మీకు ప్రపోజ్ చేయాలి అని అనుకుంటున్నారు. ఈ పర్సన్ ఎందుకో మళ్ళీ మీ లైఫ్లో అయితే రావాలి అనుకుంటున్నారండి. ఇక్కడ ఈ పర్సన్ మిమ్మల్ని చాలా మిస్ అవుతున్న ఎనర్జీస్ చూపిస్తుంది. మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ కావాలనుకుంటున్నారు. అండ్ మీరు ప్రజెంట్ మీకు మనీ ఫ్లో చాలా బాగుంది కాబట్టి మీరు ఒక ఎంప్రెస్ లెవెల్లో ఉన్నారు, సెల్ఫ్ లవ్లో ఉన్నారు. తనని మీరు చేసేయడం లేదు, మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉంటున్నారనమాట. కాబట్టి ఈ పర్సన్ మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ అయితే చేయాలి అని ఆలోచిస్తూ ఉన్నారండి. మీతో న్యూ బిగినింగ్ కూడా చేయాలి అని అనుకుంటున్నారు. అండ్ ఈ పర్సన్ని ఇన్ని రోజులు ఒక లేడీ పర్సన్ కూడా తనని కంట్రోల్ చేశారు. దాని వలన కూడా ఈ పర్సన్ మీ లైఫ్లో నుంచి తను వెళ్ళిపోవడం జరిగిందనమాట. ఒక లేడీ పర్సన్ వల్లనే మీకు క్లారిటీ ఇవ్వకుండా తను వెళ్ళిపోయినట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, ఇక్కడ ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ కానీ అండ్ అదర్ కాస్ట్ ఉండడం అయితే ఉందండి. మీకు ఈ పర్సన్కి మధ్యలో ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంట్ అనేది ఉంది. అండ్ కొంతమందికి కాస్ట్ డిఫరెంట్ అనేది చూపిస్తుంది అనమాట. ఆ విషయంలో కూడా ఈ పర్సన్ మీకు కమిట్మెంట్ ఇవ్వలేదు, తను భయపడ్డారు అన్నట్టుగా చూపిస్తుందండి. తను స్ట్రెంగ్త్ చేయలేకపోయారనమాట. వారి లైఫ్లో ఒక పర్సన్ ఉన్నారు, వారు చాలా కంట్రోల్ చేస్తూ ఉండడం, తనని తన కంట్రోల్లోనే తను ఉండడము, వారు ఏం చెప్తే ఈ పర్సన్ అదే వినడము, అండ్ వారు గీసిన గీతని ఈ పర్సన్ దాటి బయట రాలేరనమాట. ఆ విధంగా ఈ పర్సన్ని వారు లాక్ చేసి కూడా ఉండొచ్చు అనమాట. కానీ ఈ పర్సన్కి మీ మీద అయితే చాలా లవ్ అయితే చూపిస్తుందండి. మీతో చాలా స్ట్రాంగ్ బాండింగ్ ఫీల్ అవ్వడము అండ్ ఏదో తెలియని బంధంగా ఫీల్ అవుతున్నారు అన్నట్టుగా చూపిస్తుందన్నమాట.
సిక్స్ ఆఫ్ పెంటికల్స్కి మనం క్లారిఫికేషన్ కార్డ్స్ తీస్తాం. ఇక్కడ రిలేషన్ అనేది ఆల్రెడీ ఎండ్ అయి ఉందండి. మళ్ళీ ఆ రిలేషన్ మళ్ళీ రీబర్త్ చేయాలి అని ఆలోచిస్తూ ఉన్నారనమాట. ఆల్రెడీ రిలేషన్ అనేది ఇక్కడ ఎండ్ అయి ఉంది. ఆ రిలేషన్ని మళ్ళీ రీబర్త్ చేయాలి. ఏ రిలేషన్ అయితే ఎండ్ అయిపోయిందో ఇంకా ఆ రిలేషన్ మీద మీరు హోప్ అనేది వదులుకొని అండ్ మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉండడానికి ట్రై చేస్తున్నారు. అండ్ మీరు ప్రజెంట్ సెల్ఫ్ లవ్లో ఉన్నారనమాట. ఇంకెవరిని పట్టించుకోవడం లేదు. మీ ఫ్యామిలీస్తో మీరు టైం స్పెండ్ చేస్తూ ఉండడము అండ్ మీ జీవితంలో మీరు బిజీ అయిపోతున్నారు. ఆ టైంలో మళ్ళీ ఈ పర్సన్ మళ్ళీ మీతో రీయూనియన్ చేయాలి, మీతో ఉన్న కనెక్షన్ మళ్ళీ రీబర్త్ రీస్టార్ట్ చేయాలి అని ఆలోచిస్తూ ఉన్నారనమాట. అండ్ బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి పర్సన్ మీకు కాల్ చేయాలి అని అనుకుంటున్నారు. చాలామందికి ఇక్కడ Eight of Wands and Ace of Pentacles and the Tower card and Ace of Wands back to back cards చాలా బాగున్నాయండి. ఓకే, ఇక్కడ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు అంటే ఈ పర్సన్ మీతో కాంటాక్ట్లోకి రావాలి అని అనుకుంటున్నారు. మీతో మళ్ళీ ఫ్యాషనేట్ న్యూ బిగినింగ్ చేయాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ ఈ పర్సన్ మీ లైఫ్లోకి వస్తున్నారు, కానీ మీకు ఏదో చిన్న ఆఫర్ అనేది తీసుకుని రాబోతున్నారనమాట. మళ్ళీ మీతో కొత్త లైఫ్ అనేది స్టార్ట్ చేయాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ ఇక్కడ మీకు 8 అవర్స్ లోపల ఈ పర్సన్ మీకు కాంటాక్ట్ అవుతారండి. మీరు వీడియో ఎప్పుడైతే చూస్తున్నారో దాని తర్వాత 8 అవర్స్ లోపల ఈ పర్సన్ మీకు కాంటాక్ట్ అవ్వడం చూపిస్తుంది అనమాట. ఎందుకు కాంటాక్ట్ అవుతున్నారు అంటే మళ్ళీ మీతో ఫ్యాషనేట్ న్యూ బిగినింగ్ చేయాలి, మళ్ళీ మీతో కాంటాక్ట్లోకి రావాలి. అండ్ తను మీకు ఏదో చిన్న ఆఫర్ లాంటిది కూడా తను తీసుకుని రావాలి అని ఆలోచిస్తూ ఉన్నారనమాట. 1 మినిట్ అండి. మీకు మ్యారేజ్ ప్రపోజల్ తీసుకొని వస్తున్నారు ఈ పర్సన్. అండ్ మంచి రిచ్ పర్సన్ అయినా ఉంటారండి ఈ పర్సన్. కొంతమందికి మీ లైఫ్లో న్యూ పర్సన్ రావడం చూపిస్తుందండి. ఈ పర్సన్ మంచి రిచ్ పర్సన్ అయినా ఉంటారు, లేదా మంచి పొజిషన్లో ఉండే పర్సన్ అయినా ఉంటారు, లేదా మంచి పెద్ద ఫ్యామిలీస్ నుంచి వచ్చిన పర్సన్ కూడా ఉంటారనమాట. తను ఈ పర్సన్ మీకు మ్యారేజ్ ప్రపోజల్ అనేది తీసుకొని వస్తున్నారు. అండ్ తను లాంగ్ డిస్టెన్స్లో ఉంటారండి. మీకంటే కొంచెం డిస్టెన్స్లో ఉంటారనమాట. కొంచెం వేరే సిటీ కానీ వేరే కంట్రీస్ కానీ అక్కడ నుంచి తను రాబోతున్నారు మీ లైఫ్లోకి అన్నట్టుగా చూపిస్తుందన్నమాట.
అండ్ ప్రజెంట్ ఈ పర్సన్ మిమ్మల్ని స్పై కూడా చేస్తూ ఉండొచ్చు. అండ్ మిమ్మల్ని దూరం నుంచి చూసి కూడా ఈ పర్సన్ మిమ్మల్ని మిస్ అవుతూ ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. అండ్ ఈ పర్సన్ ప్రజెంట్ తన పాస్ట్ లైఫ్లో కూడా తను ఏదో విషయంగా మోసపోయి ఉన్నారనమాట. ఈ పర్సన్ కొంతమందికి పాస్ట్ పర్సన్ ఉంటారండి, కొంతమందికి న్యూ పర్సన్ అనమాట. ఒకవేళ పాస్ట్ పర్సనే మీ లైఫ్లో వస్తున్నారంటే తను తన లైఫ్లో తను ఏదో విషయంగా ఇక్కడ డివోర్స్ సిచ్యువేషన్ అయితే జరిగింది. అండ్ ఆ రిలేషన్లో తను చాలా స్ట్రగుల్ ఫేస్ చేశారు, చాలా బాధపడ్డారు. ఆ బాధ నుంచి ఇప్పుడు బయటకు వచ్చి ఈ పర్సన్ మిమ్మల్ని చూస్ చేసుకుంటున్నారు, మీతో కొత్త లైఫ్ అనేది స్టార్ట్ చేయాలి అని మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఈ పర్సన్ ఎవరితోనో మీ గురించి తను మాట్లాడుతూ ఉన్నారండి. వారు వారి ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, మీ ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, ఫ్రెండ్ సర్కిల్లో కావచ్చు, అంటే మీ గురించి తను ఏదో తెలుసుకుంటున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ ఈ పర్సన్ ఒకవేళ మీ పాస్ట్ పర్సన్ అయి ఉంటే తనకి ఎవరో ఒక పర్సన్, థర్డ్ పర్సన్ వారిని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు, మైండ్ వాష్ చేస్తున్నారు మీ లైఫ్లో రాకుండా. ఓకే, అండ్ ఒకవేళ ఈ పర్సన్ కొంతమందికి మీ పాస్ట్ పర్సన్ అయి ఉంటే ఈ పర్సన్ ఇప్పుడు ప్రజెంట్ మీ గురించి చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారండి, చాలా బాధపడుతున్నారనమాట. మిమ్మల్ని ఏ విషయంలో అయినా చాలా బాధ పెట్టారు అంటే ఈ పర్సన్ ఇప్పుడు తను గిల్టీగా ఫీల్ అవుతున్నారు, 24/7 ఆలోచిస్తూ ఉన్నారండి. అండ్ చాలామందికి ఈ పర్సన్ మీతో ఉన్న రిలేషన్ని తను బ్యాలెన్స్ అనేది చేసుకోలేదు. అంటే అక్కడ ఫ్యామిలీ కావచ్చు, థర్డ్ పర్సన్ కావచ్చు, తన లైఫ్లో రొమాంటిక్ థర్డ్ పర్సన్ కావచ్చు, ఎవరైనా ఉండొచ్చు, what ever maybe ఎవరైనా ఉండొచ్చు. సో అటు ఇటు ఈ పర్సన్ బ్యాలెన్స్ అనేది చేసుకోలేదు, ధైర్యం అనేది చేయలేరు, ఆ కరేజ్ అనేది తనకు ఉండకపోవచ్చు అనమాట. తను అటు ఇటు బ్యాలెన్స్ చేసుకోవాలి అన్నట్టుగా ఆ ధైర్యం తనకి ఉండకపోవచ్చు. దానివల్లనే ఇక్కడ మీతో రిలేషన్ తను చాలా ఇగ్నోర్ చేయడం జరిగింది. అండ్ ఏదో ఒక సైడే ఉందాము అన్నట్టుగా తను అనుకున్నారనమాట. కానీ తను ఎంత దూరంలో ఉన్నా మిమ్మల్ని వదిలేసుకొని మీకు దూరంగా ఉండడం తనకి చాలా కష్టంగా ఉంటుంది, చాలా బాధ అనిపిస్తుంది అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ తను అనుకున్న లైఫ్ తనకి నచ్చడం లేదు. మీరు దూరంగా ఉంటే కానీ మీ వాల్యూ ఏంటో ఈ పర్సన్కి తెలియలేదండి. సో ఇప్పుడేంటి, మీతో ఉన్న రిలేషన్ని తను బ్యాలెన్స్ చేసుకోవాలి. Family, romantic third person, whatever maybe, మీరు ఎలాంటి రిలేషన్తో అయినా మీరు డీల్ అవుతూ ఉండొచ్చు. సో తను అటు ఇటు బ్యాలెన్స్ అనేది చేసుకోవాలి అని ఆలోచిస్తూ ఉన్నారనమాట. అండ్ ఈ పర్సన్కి తెలియకుండానే మీకు చాలా ఎమోషనలీ మీకు కనెక్ట్ అయిపోతున్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. అండ్ విష్ ఫుల్ఫిల్మెంట్ కావాలి, ఈ రిలేషన్లో తనకి హ్యాపీనెస్ కావాలి, గ్రోత్ కావాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ ఈ పర్సన్ ఇక్కడ తను ఒక కప్ తీసుకొని వస్తున్నారు. అంటే మీకు ప్రపోజ్ చేయాలి, మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వాలి అని ఆలోచిస్తూ ఉన్నారనమాట. ఓకే, ఇక్కడ మీకు మీ పర్సన్కి ఏజ్ డిఫరెంట్ అనేది చూపిస్తుందండి. చాలామందికి ఈ పర్సన్ మీకంటే చిన్నవారే ఉంటారనమాట. అండ్ ఎలాగంటే తను అన్ఎక్స్పెక్టెడ్గానే మీ లైఫ్లోకి రావడం, అన్ఎక్స్పెక్టెడ్గా మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోవడం, అసలు ఏం జరుగుతుందో మధ్యలో మీకు అర్థం కాదనమాట. మీరు ఎలా ఈ పర్సన్ని మీరు ఏమీ అనలేదు, కానీ ఈ పర్సన్ ఏమో ఊరికనే మీతో గొడవ పెట్టుకోవడం, మళ్ళీ మీకు దూరం అయిపోవడం, మళ్ళీ రావడము, అలా మీతో చాలా ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ అయితే ఉంటారు అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ ఈ పర్సన్ తన లైఫ్ తనకి నచ్చక మళ్ళీ మీ లైఫ్లో రావాలి అండ్ మీతో ఉన్న రిలేషన్ తను మళ్ళీ గ్రోత్ ఆ రిలేషన్లో తీసుకురావాలి అని ఆలోచిస్తూ ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. ప్రజెంట్ ఈ పర్సన్ మీకు దూరంగా ఉండి కూడా మిమ్మల్ని మేనిఫెస్టింగ్ కూడా చేస్తూ ఉండొచ్చండి ఈ పర్సన్. ఓకే ఓకే అండి, ఇంకా మనము పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ ఎలా ఉంటుంది చూస్తాం. ఈ పర్సన్తో మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది. మీ పర్సన్ పాస్ట్లో ఈ పర్సన్ చాలా హ్యాపీగా ఉన్నారండి, రీయూనియన్ అయింది, చాలా హ్యాపీగా ఉన్నారు. అండ్ ప్రజెంట్ మీ గురించి చాలా ఆలోచిస్తూ ఉన్నారండి తను. అండ్ ఫ్యూచర్ మీ గురించి ఆలోచిస్తున్నారు, కానీ మళ్ళీ ఫ్యూచర్ వచ్చేసరికి ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ మళ్ళీ ఉంటుందన్నమాట. ఓకే, కర్మ అనేది మీకు మీ పర్సన్కి మధ్యలో నడుస్తూనే ఉంటుందన్నమాట. ఒకసారి గుడ్ వేలో అండ్ ఇంకొకసారి కొంచెం బ్యాడ్గా, అంటే కొంచెం మీరు బాధపడే విధంగా అలా నడుస్తూ ఉంటుంది అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ మీది పాస్ట్ ఎలా ఉండింది? ఒక స్టార్ లాగా ఉన్నారు, చాలా హ్యాపీగా ఉన్నారండి. ఇక్కడ మీ పర్సన్ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు, మీరు కూడా చాలా హ్యాపీగా ఉన్నారనమాట. అండ్ ప్రజెంట్ మీరు ఎలా ఉన్నారు? క్లోజ్డ్ బుక్ అయిపోయారు. ఏం జరిగితే అది జరగని, ఇంకా మీకు ఓపిక లేదు అండ్ ఇంకా మీరు ఏం చేయలేరు, ఇంకా ఏది జరిగితే అది చూస్తూ ఉండడం తప్ప ఇంకా ఏమి చెయ్యలేను అనే పరిస్థితిలో మీరు ఉన్నారనమాట. అండ్ ఫ్యూచర్ మీకు ఎలా ఉండబోతుంది? జగిలవుతున్నారు. ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లో రావాలి అని తను ఆలోచించేటట్టు ఉన్నారు. తను మీకు కాంటాక్ట్ అవ్వడం లాంటిది జరుగుతుంది. సో ఆ విషయంలోనే మళ్ళీ ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లో వస్తున్నారు కదా, తను మీ సోల్మేట్ అనమాట. ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లో వచ్చేసరికి మీరు మళ్ళీ జగిలవుతూ ఉంటారు అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ హ్యాపీగా ఉంటారు, కానీ తనని యాక్సెప్ట్ చేయాలా వద్దా అనేది మీకు అర్థం కాదనమాట. ఓకే ఓకే అండి, ఈ కనెక్షన్ గురించి మరి మీ స్పిరిట్ ఏంజల్స్ మీకు ఏం చెప్తున్నారు, మీకు ఎలాంటి గైడెన్స్ ఇస్తున్నారో చూస్తాం.
కాంప్రమైజ్, ఏ విషయంలో కూడా మీరు కాంప్రమైజ్ అవ్వడం లేదు అంటే కాంప్రమైజ్ అయిపోండి అని చెప్తున్నారు. అండ్ అతి త్వరలో మీ లైఫ్లో బిగ్ హ్యాపీ చేంజెస్, మీకు మంచి టైమింగ్ అనేది వస్తుంది అని చెప్తున్నారు. అండ్ కొంచెం వెయిట్ చేయండి అని చెప్తున్నారండి యూనివర్స్. ఓకే, అండ్ ఈ రీడింగ్లో మీ పర్సన్ ఎనర్జీస్ ఏ విధంగా ఉండబోతున్నాయి, మీరు రీడింగ్ ఎప్పుడైతే చూస్తారో ఆ టైంలో ఈ పర్సన్ ఎనర్జీస్ ఏ విధంగా ఉండబోతున్నాయి యూనివర్స్ ప్లీజ్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి. మీ పర్సన్ ఎనర్జీస్ పేషెన్స్గా వెయిట్ చేస్తూ ఉన్నారు. డోర్ టు స్పిరిట్, ఈ పర్సన్కి ఫైనాన్షియల్ ప్రాబ్లం ఏదో ఉందండి తన లైఫ్లో. ఓకే, అండ్ మీ ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయి? మీ లైఫ్లో ఏదో తుఫాన్ లాంటిది రాబోతుంది, కొంచెం జాగ్రత్తగా ఉండండి అని చెప్తున్నారు. అండ్ మీరు ఏ విషయం కూడా బయట చెప్పడం లేదంటే మీ లోపలే మీరు పెట్టుకొని బాధపడతా ఉన్నారనమాట. And magician and the mirror, మీరు ఈ పర్సన్ మీ లైఫ్లో వచ్చేయాలి అని మీరు చాలామంది మిర్రర్ మేనిఫెస్టింగ్ కూడా చేస్తూ ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది. ఓకే ఓకే ఫ్రెండ్స్, మీ అందరికీ ఈ రీడింగ్ నచ్చింది అని అనుకుంటున్నాను. ప్లీజ్ రీడింగ్ చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే కాంటాక్ట్ అవ్వండి, పే రీడింగ్ ఉంటుందండి. ఓకేనా? ఓకే అండి, మనం ఇంకో రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.